Hello all, welcome back to modernmaharani. దసరాకి సంబంధించిన కలెక్షన్ అయితే వచ్చేసిందని చెప్పాను, కానీ వీడియో అయితే వేయట్లేదు అనుకుంటున్నారా? సో మంచి కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చానండి. అన్ని కూడా క్రాప్ టాప్స్, కొన్ని రెడీ టు వేర్ శారీస్ అన్నమాట. ఈ రోజు వచ్చిన స్టాక్ మాత్రమే ఇది. డే బై డే స్టాక్ అనేది అప్డేట్ అవుతుంది. KPHB and Kothapet 2 branches లో విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అడ్రస్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. హైదరాబాద్లో లేని వాళ్ళైతే హ్యాపీగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు అండి. 1000 అబవ్ పర్చేస్ చేసుకుంటే మీకు all over India free shipping కూడా వస్తుంది. చాలా వరకు మన దగ్గర ఎందుకు పర్చేస్ చేసుకోవాలని చెప్పేసి క్వశ్చన్స్ కూడా వస్తూ ఉన్నాయి. మెయిన్గా చెప్పేదైతే ఒకటే అండి, క్వాలిటీ విషయంలో, క్వాంటిటీ విషయంలో. అండ్ మీకు బయట 10,000 వర్త్ ఉన్నది మన దగ్గర 4,000 to 5,000లోనే వచ్చేస్తుంది. Because of మనం కస్టమైజ్ చేపించి తీసుకొస్తాం కాబట్టి లో బడ్జెట్లో వచ్చేస్తాయి అనమాట. ఈ దసరాకి హెవీ హెవీగా బడ్జెట్స్ పెట్టేసి అయితే ఎక్కడ షాపింగ్ అయితే చేయకండి. స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి అనమాట. ఇందులో మనం పార్టీ వేర్స్ చూస్తున్నాము. ఇవే కాకుండా రెగ్యులర్గా మీకు చాలా చాలా అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి కదా. 3 పీస్ సెట్స్ కావచ్చు, కోట్ సెట్స్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, అన్నీ కూడా చాలా వరకు modernmaharani టీమ్ దగ్గరుండి ప్యాటర్న్స్ అనేవి మేక్ చేపించి మీ వరకు తీసుకొస్తున్నాము. సో ఇప్పటి వరకు ఇచ్చిన సపోర్ట్ అయితే చాలా బాగుంది. So thank you so much. And collection అయితే స్టార్ట్ చేద్దాం లేట్ చేయకుండా. సో ఫస్ట్ వన్ చూసేది ఏంటి అంటే క్రాప్ టాప్స్ లోనే క్యాజువల్ గా అయితే దుపట్టాస్తో అలా ఇలా వస్తూ ఉంటాయి కదా ష్రగ్స్. ష్రగ్స్ లో కూడా చాలా వరకు లాంగ్ వస్తాయి. బట్ యాజ్ ఆఫ్ now ఏంటంటే మనం షార్ట్ లో చేపించాము. ప్యూర్ ఆర్గాన్జాలో వచ్చేసి మనకి ష్రగ్ వచ్చేస్తుంది. సో టాప్ అండ్ బాటమ్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట. క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదంతా కూడా కర్దానా పర్ల్ వర్క్ అండ్ జర్దోసి అనమాట. సిల్వర్ జర్దోసి వచ్చింది విత్ 3/4 స్లీవ్ వర్క్ ఉంటుందండి. ఇక్కడ 3/4 స్లీవ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి సింపుల్ వర్క్ ఉంటుంది. అండ్ కింద చూసినట్లయితే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. సో మీరు క్రాప్ టాప్ స్టైల్లో కూడా సింపుల్ గా యూజ్ చేసుకోవచ్చు, వేరే దుపట్టా పే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి రా సిల్క్ మెటీరియల్ పైన సో ఇలా హెవీగా వర్క్ అయితే చేపించాము. LXL sizes లో ఉంటుందండి. అండ్ బాటమ్ పార్ట్ చూసినట్లయితే మనకు ఇలా వచ్చేస్తుంది. ఫ్లేరీగా స్కర్ట్ వితౌట్ can can తో ప్రిల్ మోడల్లో తీసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు సింపుల్ గా ఇలా బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ చేపించాము అనమాట. కొంచెం డిఫరెంట్ గా ఉండడానికి ట్రై చేస్తాము. యూనిక్ ప్యాటర్న్స్ ఉంటాయి మన దగ్గర చాలా వరకు కూడాను. దీంట్లో వచ్చేసి ఏంటంటే మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే వస్తుందండి. ఇదంతా కూడా మీకు హ్యాండ్ మేడ్ వర్క్ లో వస్తుంది. వర్క్ క్వాలిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి 4399 లో వస్తుంది. సింగిల్ కలర్, బట్ మీకు ఇంకా ఆప్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. ఇది వచ్చేసి మీరు అందరూ చూస్తున్న కలెక్షన్ రీస్టాక్ అయితే చేసాము. సో మెనీ ఎంక్వైరీస్ ఉన్నాయి దీనిపైన. ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. క్రాప్ టాప్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి టాప్ చినాన్ లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి జార్జెట్ లో వస్తుంది అనమాట. టోటల్ గా కూడా మనకి ఫ్లోరల్స్ ప్యాటర్న్ ఉంటుంది with lining and can can తో. అండ్ హిప్ పార్ట్ దగ్గర వచ్చేసి మనకి సింపుల్ వర్క్స్ ఉంటాయి. స్లీవ్ వచ్చేసి మనకి ఇలా బెల్ హ్యాండ్ స్టైల్లో వచ్చేసి ప్రిల్స్ మోడల్ ఉంటుందండి. పర్ఫెక్ట్ కాంబినేషన్. కాలర్ నెక్ అయితే వస్తుందండి. ఇక్కడ వచ్చేసి సింపుల్ గా వర్క్ కూడా ఇచ్చాము. రీస్టాక్ కలెక్షన్ ఫాస్ట్ గా అయితే మూవ్ అవుతుంది. గ్రాప్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే కలర్ కాంబినేషన్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. హిట్ అయిన ప్యాటర్న్ మన దగ్గర మళ్ళీ మేక్ చేపించాము. కలెక్షన్ అయితే వచ్చింది. ఫాస్ట్ గా విజిట్ చేయండి. జార్జెట్ లో వస్తుందండి. చాలా వరకు చిన్నాన్స్ లో ఉన్నాయి కదా, యాజ్ ఆఫ్ నో వచ్చేసి జార్జెట్ లో అనమాట.
అండ్ ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఇదంతా కూడా different kind of kantha work స్టైల్లో వస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిప్ వర్క్ కూడా ఉందన్నమాట. డిఫరెంట్ వర్క్ అనమాట. హెవీగా కర్దానాస్ వాటితోటే వర్క్ కాకుండా డిఫరెంట్ గా ఉంటుంది. ఎల్బో హ్యాండ్స్ వస్తాయి, షార్ట్ ఉండదు, 3/4 ఉండదు, ఎల్బో హ్యాండ్స్. అండ్ ఇది వచ్చేసి మెయిన్ పార్ట్ దుపట్టా అండి. జార్జెట్ లోనే టోటల్ వీవింగ్ ప్యాటర్న్స్ అన్నమాట. ఇలాంటి దుపట్టాస్ పర్సనల్లీ నాకైతే చాలా అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటాయి. సో ఎటేసినా ఉంటాయి అన్నమాట, అంత పర్ఫెక్ట్ కాంబినేషన్స్ ఇవి. చిన్నగా ఇలా మనకి ఇప్పుడు ఈ లేస్ వర్క్స్ అనేవి చాలా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి లేస్ అనేది యాడ్ అని చేపించాము. బాటమ్ చూసినట్లయితే మనకి ఇలా వచ్చేస్తుందండి, with lining and can can తో వచ్చేస్తుంది. సో దీంట్లో కూడా మనకి సింగిల్ కలర్ కాంబినేషన్, సైజెస్ వచ్చేసి మనకి LXL sizes లో వచ్చేస్తాయండి. సో ప్రైస్ డీటెయిల్స్ కోసం అయితే ఒకసారి మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి పిన్ చేయండి. ప్రైసింగ్ అనేది చెప్తాం, because of కొన్ని ఇంకా ప్రైసింగ్ కూడా అవ్వలేదు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కూడా రీస్టాక్ కలెక్షన్ లోనే వచ్చిందండి. ఇది కూడా LXL sizes లో క్రష్డ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వరకు హెవీగా వర్క్ ఉంటుంది అనమాట. టోటల్ గా కూడా జరీ వర్క్ అనమాట. జరీ వర్క్ పైన విత్ స్టోన్ వర్క్ అనేది హడన్ చేస్తున్నాము. క్లాసీ వర్క్ ఉంటుందండి. అంతా కూడా మీకు పర్ఫెక్ట్ కాంబినేషన్. మీరు శారీస్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్స్ లో చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, వీవింగ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, చినాన్స్ ఉన్నాయి. కొన్ని ప్యాటర్న్స్ ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. డైరెక్ట్ గా అయితే స్టోర్ విజిట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ ఇది వచ్చేసి దుపట్టా అనమాట. అండ్ కిందంతా కూడా క్రష్ స్టైల్ ఫ్యాబ్రిక్ లో. అండ్ దామన్ పార్ట్ చూసినట్లయితే మనకి ఇలా హెవీగా బార్డర్ వచ్చేస్తుందండి. సో ఇక్కడ కూడా మీకు ఒక layer of lining can can అనేది ఉంటుంది ఇక్కడ వరకు. అండ్ ఇంకొక లేయర్ కూడా వచ్చేస్తుంది can can అనేది విత్ లైనింగ్స్ తో పర్ఫెక్ట్ కాంబినేషన్. దీంట్లో మనకి 2 కలర్స్ ఉంటాయి అన్నమాట. ఏదైనా బుక్ చేసేసుకోవచ్చు మీరు. అండ్ నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రీవియస్ గా మనం షార్ట్ లో అప్లోడ్ చేసిన తర్వాత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిన ప్యాటర్న్ అనమాట. యాజ్ ఆఫ్ now కూడా మనకి స్టాక్ అయితే వచ్చేసింది. బట్ లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఫాస్ట్ గా అయితే గ్రాబ్ చేసుకోండి. విత్ జార్జెట్ లో వస్తుంది దుపట్టా. అండ్ ఇదంతా వచ్చేసి మనకి బనారసి స్టైల్లో ఉంటుంది అనమాట. వీవింగ్ వచ్చేసి మంచి బుటీస్ వర్క్ స్టైల్ ప్యాటర్న్. అండ్ కింద బార్డర్ కూడా చాలా అంటే చాలా క్లాసీగా వచ్చింది అనమాట. టోటల్ గా కూడా డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. యాక్చువల్లీ ఇక్కడికే బార్డర్ ఉందండి, మనం కొంచెం బార్డర్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఎక్స్ట్రా యాడ్ అని చేపించాము. ఇలా డబుల్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే ఎక్స్క్లూజివ్ అని చెప్తాను. ఇదంతా ఏంటంటే మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన విత్ మిర్రర్ వర్క్ ఉంది, నాట్ కర్దన వర్క్ కూడా వచ్చింది అనమాట. అండ్ కలర్ కోసం పర్చేస్ చేసుకోవచ్చు అండి, అంత మంచి కలర్ కాంబినేషన్ అనమాట. మంచి సో గ్రీన్ షేడ్ లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా ప్యూర్ జార్జెట్ లో ఉంటుంది. అండ్ బార్డర్స్ కి వచ్చేసి ఏంటంటే మనం రా సిల్క్ మెటీరియల్ తీసుకొని కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చాము. సో అవుట్లుక్ అనేది బాగా ఎంబోజ్ అవడానికి ప్రతిది కూడా దగ్గరుండి చేపిస్తామండి. అండ్ చిన్నగా టజిల్స్ కూడా యాడ్ అని చేపించాము. సో దీంట్లో కూడా మనకి సైజెస్ వచ్చేసి LXL sizes ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రష్డ్ స్టైల్ ఫ్యాబ్రిక్ అండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే ఎంత ట్రెండింగ్ లో ఉందో ఎంత అంటే అంత చెప్పలేను. మామూలుగా అయితే 1-2 పీసెస్ తీసుకొచ్చాము, ఫాస్ట్ గా వెళ్ళిపోయాయి. ఇంకా సో మెనీ ఎంక్వైరీస్ ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ ఇంకా వీడియోస్ లో ఫుల్ లెంత్ వీడియోస్ లో వేయకముందే స్టాక్ అవుట్ అయింది. యాజ్ ఆఫ్ నో మళ్ళీ అయితే స్టాక్ వచ్చింది. ఇలా క్రష్డ్ స్టైల్లో ఉంటుందండి టోటల్ గా కూడా మనకి. సో ఇదంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. Digital prints and weaving patterns అనమాట. పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ పార్ట్ వరకు వర్క్ అనమాట. సింపుల్ వర్క్స్. ఇది కూడా ప్యూర్ రా సిల్క్ మెటీరియల్ పైన మనం హెవీగా వర్క్ అయితే తీసుకున్నాము. స్టోన్ వర్క్ ఉంది, హెవీగా వచ్చేసి మనకి not work అనమాట. అండ్ చిన్నగా వచ్చేసి మనకి ఇలా యాడ్ చేసాం, హ్యాంగ్ చేసాం. కొంచెం డిఫరెంట్గా ఉండడానికి మీరు హిప్ బెల్ట్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అండ్ దుపట్టా అయితే ఇలా మనకి జార్జెట్ స్టైల్లోనే మంచి టజిల్స్ యాడ్ ఆన్ చేసి సో విత్ లేస్ వర్క్ అయితే ఇచ్చామండి. కాన్సెప్ట్స్ అయితే చాలా బాగుంటాయి. సో నేను ప్రతిదీ ఇలానే వేసి చూపిస్తాను, because of నాకైతే ఇలా వేసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది కాబట్టి. సో మనకు కావాల్సిన విధంగా స్టైల్ అనేది చేసుకోవచ్చు. LXL sizes అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మెయిన్ ఇంకో పార్ట్ చూసినట్లయితే లాంగ్ ష్రగ్లో అండి. ప్రీవియస్గా ఒక వీడియో అయితే చాలా అంటే చాలా వెళ్ళింది, దాని నుంచి చాలా రెస్పాన్సెస్ ఉన్నాయన్నమాట. దాంట్లో కొన్ని ప్యాటర్న్స్ ట్రై చేస్తుంటే ఇది ఒక ప్యాటర్న్ అయితే ముందుగా వచ్చేసింది. సో అది చూపించేస్తున్నాను. రీస్టాక్ కలెక్షన్ మళ్ళీ అప్డేట్ చేస్తానండి. సో మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, బేబీ పింక్. చాలా రోజులైంది బేబీ పింక్ చూసి. పీచ్ వచ్చాక బేబీ పింక్ అనేది డామినేట్ చేసేసింది అనమాట. పీచ్ అనేది ఇప్పుడు వచ్చేసి మనకి బేబీ పింక్లో లాంగ్ ష్రగ్ అండ్ బ్లౌజ్ పార్ట్కి హెవీగా వర్క్ ఉంటుందండి. ఇక్కడ వర్క్ అయితే చూడొచ్చు. సో ఇదంతా కూడా కర్దానా పర్ల్ వర్క్ అనమాట. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ పర్ల్ ఉంది అండ్ బీడ్ వర్క్ కూడా వచ్చేసింది. కింద వచ్చేసి మనకి ఇలా కట్ వర్క్ స్టైల్లో తీసుకున్నాము. వేరే బ్లౌజెస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. స్లీవ్ లెస్ ఉంటుందండి, because of మనకి ష్రగ్స్కి స్లీవ్ వస్తాయి కాబట్టి ష్రగ్కి కూడా హెవీగా వర్క్ ఉంటుంది. ఇదంతా చూడొచ్చు, చాలా అంటే చాలా హెవీ వర్క్ వచ్చేసింది. విత్ స్లీవ్స్కి కూడా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ పర్చేస్ చేసుకునేప్పుడు ఒకసారి మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. రెండు కూడా మన బ్రాంచెస్ అనేవి మెట్రో స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాము. ఈ ప్యాటర్న్ అయితే ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు, మన రెగ్యులర్ వ్యూవర్స్ అందరికీ తెలిసిందే. ఒక 7 to 8 months నుంచి రీస్టాక్ అవుతూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ తీసుకొస్తూనే ఉన్నాము. ప్యూర్ జార్జెట్లో విత్ ఫుల్ స్లీవ్స్లో అయితే బ్లౌజ్ వచ్చేస్తుందండి. అండ్ మనకి ప్రిల్స్ అనేవి వచ్చేసే ఉంటాయి, ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంటాయి అన్నమాట. సో ఇలా హెవీ వర్క్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుందండి. అండ్ కలర్స్ అయితే చేంజ్ అయ్యి last time red, green, some kind of blue షేడ్లు తీసుకొచ్చాం కదా. యాజ్ ఆఫ్ now వచ్చేసి మనకి మెరూన్ అండ్ ఎల్లో షేడ్లో కాంబినేషన్ వచ్చేసింది. హెవీగా వర్క్స్ ఉంటాయండి. మెయిన్గా వచ్చేసి స్లీవ్ వర్క్ అనమాట. కాన్సెప్ట్ గురించి అందరికీ తెలిసే కాబట్టి ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు అండి. 4999 ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసి మనకి LXL ఉంటాయి. మీరు ఆల్టరేషన్ అనేది చేయించుకోవచ్చు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీంట్లోనే వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మంచి ఎల్లో షేడ్ అనమాట. ఫెస్టివ్ సీజన్కి తగ్గట్టుగా కలెక్షన్ అయితే వచ్చిందండి. ఫాస్ట్ మూమెంట్ అయితే ఉంటుంది, ఒకటే చెప్తాను. ఇప్పుడు చూసి ఒక 10 డేస్ తర్వాత వెళ్ళొచ్చులే అనుకుంటే మాత్రం ఈ స్టాక్ ఉండకపోవచ్చు. దీనికి తగ్గట్టుగా, దీనికి ధీటుగా అయితే స్టాక్ ఉంటుంది. సేమ్ పీస్ కావాలంటే ఫాస్ట్గా విజిట్ చేయండి. అండ్ ఫస్ట్ సర్వీస్ అయితే చాలా బాగుంటుందని చెప్తాం కదా. సో స్టార్టింగ్లోనే వచ్చి పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు డిఫరెంట్ మోడల్స్ దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రాప్ టాప్లోనే విత్ నెట్టెడ్ దుపట్టా అనమాట. మీ అందరికీ టేస్ట్లకి తగ్గట్టుగా చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చాము. మీదే లేట్ షాప్కి రావడం అయితే. క్రష్డ్ జార్జెట్లో వస్తుంది, చాలా ఫ్లేర్ ఉంటుందండి, మీకు దగ్గరగా కనిపిస్తుంది క్రష్డ్ కాబట్టి ఫ్లేరీగా ఉంటుంది. ఇదంతా కూడా మనకి హెవీగా థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది అనమాట. సింపుల్ బార్డర్ స్టైల్లో కూడా వచ్చేస్తుంది. దాండియాకి అయితే ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ అని చెప్తానండి, because of ఫ్లేరీగా ఉంటాయి కాబట్టి సెంటర్ ఆఫ్ the attraction గా కనిపిస్తారు. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా డ్యూయల్ టోన్ లో వచ్చేస్తుంది. సో సింపుల్ గా స్టోన్ వర్క్ విత్ గోటాపత్తి లేస్ అనేది యాడ్ ఆన్ చేస్తున్నాము. అండ్ బ్లౌజ్ పార్ట్ చూసినట్లయితే ఇది రెడీమేడ్ పీస్ అండి, మనం మేక్ చేపించింది అయితే ఏం కాదు, రెడీమేడ్ పీస్ తీసుకొచ్చాము. ఇదంతా కూడా హెవీగా వర్క్ వచ్చింది అనమాట. సో ఈ బ్లౌజ్ ని కూడా వేరే యూజ్ చేసేసుకోవచ్చు. విత్ వి షేప్ నెక్ ఉంటుంది. టోటల్ గా కూడా thread work and stone work అనమాట. ఎల్ఎక్స్ఎల్ సైజెస్ లో ఉంటాయి. చాలా వరకు అయితే కాన్సెప్ట్స్ మీకు సింపుల్ గా ఉన్న కాన్సెప్ట్స్ అయితే చూపించాము. ఇవే కాకుండా ఏంటంటే మనకి చాలా చాలా కలెక్షన్ ఉంది పార్టీ వేర్ సెక్షన్ లో అయితే. ఇవన్నీ కూడా అవే కలెక్షన్ రెగ్యులర్ గా అప్డేట్ చేస్తూనే ఉన్నాము. అండ్ వీటిల్లో చాలా వర్క్ ఉన్నవి కూడా వచ్చాయండి. వీడియో లెంత్ కోసం అయితే తక్కువ స్టాకే చూపిస్తున్నాము. ఫాస్ట్గా అయితే స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. డిఫరెంట్ కలెక్షన్ డిఫరెంట్ వర్క్స్లో అయితే వచ్చేసాయి. ఇవన్నీ చూడాలి అనుకుంటే వీడియో కాల్ తీసుకోండి, లేదంటే స్టోర్ అడ్రస్ చెప్పాం కదండి. రోడ్ నెంబర్ 1లో ఉంటుంది kphb అండి. బాబాయ్ హోటల్కి డయాగ్నల్ ఆపోజిట్లో ఉన్న Swiss Castle and Hindware middle లైన్లో లొకేట్ అయి ఉంటుంది మన modernmaharani. Kothapetలో వచ్చేసి సెకండ్ బ్రాంచ్ ఉంటుంది. ఎక్కడైనా విజిట్ చేయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. So happy shopping.